Hi hello welcome back to our channel Sanjana kitchen and vlogs. నేను మీ సంజన. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే చాలామందికి చేపలు తినడం అంటే భయపడి కూడా చాలా తినరు. ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి, గుచ్చుకుంటాయి ఏమోనన్న భయానికి కూడా చాలామంది చేపల జోలికి వెళ్ళరు. కానీ దీని గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా తినకుండా అస్సలు ఉండరు. అంత అంటే అంత మంచిది మన హెల్త్కి అయితే ఈ చేపలు అనేవి. ఇందులో మనకి ఏ విటమిన్ చాలా పుష్కలంగా లభిస్తుంది. అలానే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి చాలా బాగుంటాయి ఈ ఫిష్లో మాత్రం. చాలామంది డాక్టర్స్ కూడా వెయిట్ లాస్ పేషెంట్స్కి, చాలామందికి హార్ట్ పేషెంట్స్కి స సజెస్ట్ చేసేది ఏంది అంటే ఫిష్ కంపల్సరీ తినండి అనని. అందులో కూడా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి, అవి మనం చూసుకుని తింటే మనకి చాలా మంచిది. అలానే ఫిష్లో కొవ్వు అనేది చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి మన వెయిట్ లాస్కి కూడా ఫిష్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఏదో ఒక విధంగా ఫిష్ అనేది మన బాడీలో ఉండటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. ఇప్పటివరకు ఎవరైనా తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇది ఇష్టంగా తినేటట్లు చేస్తే చాలా మీకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీ డైట్లో వీక్లీ వన్స్ అయినా కానీ ఈ ఫిష్ కర్రీని యాడ్ చేసుకోండి. నాన్ వెజ్లో వన్ ఆఫ్ the best అని అయితే ఇది చెప్పుకోవచ్చు. మనం చికెన్ కంటే కూడా మనకి ఫిష్లో ఎక్కువ హెల్త్కి మంచి చేసే క్వాలిటీస్ ఉంటాయి. చికెన్ అంటే ఎక్కువ ఇష్టపడతారు, కానీ చికెన్ వల్ల మనకి చాలా ఇప్పుడు హెల్త్ డిసీజెస్ వస్తున్నాయి అని చాలా అంటున్నారు. కాబట్టి మీరు ఫిష్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. అది కూడా ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. నీళ్ళ నీళ్ళగా కాకుండా గ్రేవీ గ్రేవీగా చికెన్ లాగానే మనకి ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక కేజీ వరకు ఫిష్ని ఇలా బయటనే కట్ చేపించి తీసుకొచ్చి ఇంట్లో కొద్దిగా నీట్గా టూ బౌల్స్లో వాటర్ తీసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. బయట వాళ్ళు ఎలా క్లీన్ చేస్తారో మనకి తెలియదు కాబట్టి మనం సాల్ట్తోన అలానే పసుపుతో కూడా మనం, లేదు అని అనుకుంటే వెనిగర్తో కూడా మనం ఈ ఫిషెస్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ it is follow అవ్వండి. ఫస్ట్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చేసే వాళ్ళైనా లేకుంటే ఇంతకుముందు చేసే వాళ్ళకి ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ మీకు ఎలా ఎక్కడ మిస్టేక్ అవుతుంది అనేది మీకు ఒక ఐడెంటిఫికేషన్ అయిపోతుంది. దాన్ని మీరు రెక్టిఫై చేసుకుంటే మీ కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, అలా చిన్న చిన్న పొలుసులు అనేవి వాళ్ళు అలా అంతమందికి సర్వ్ చేస్తారు కాబట్టి ఇవ్వలే మొత్తం క్లీన్ చేసి ఇవ్వలేరు నీట్గా. మనం దాన్ని ఇంటికి తీసుకొచ్చుకుని మంచిగా నీట్గా కడుక్కొని అన్ ఒక రెండు మూడు సార్లు సాల్ట్ వాటర్లో కడిగి తర్వాత పసుపు వేసి కొద్దిగా కడుక్కుంటే అందులో ఏమైనా చిన్న చిన్నగా పొలుసులు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మనకి పోతాయి. అలానే మనం ఎక్కువసేపు ఇలా పిసికినట్లయితే ఫిష్ మొత్తం మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనం చూసి కడుక్కోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో కూడా నేను కొద్దిగా పసుపు వేసి క్లీన్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలానే క్లీన్ చేసుకోండి, లేదంటే మీరు ఇంకా వేరే ఏదైనా పద్ధతిలో క్లీన్ చేస్తే అలానే క్లీన్ చేసుకోండి. ఇలా మొత్తము నేను క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ పోసి కడుక్కుని వేరొక బౌల్లో వేసేసుకుని వాటర్ పోసి అలా పెడుతున్నాను. తర్వాత మనం రుచికి సరిపడిన, నేను చేపల పులుసు చేస్తున్నాను కాబట్టి మనకి చింతపండు కంపల్సరీ కావాలి కాబట్టి నేను చింతపండుని ముందే నానబెట్టుకుంటాను. చింతపండు ముందే నానబెట్టుకోవడం వల్ల మంచిగా గుజ్జు తీసుకోవడానికి మనకి చాలా ఈజీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఇలా మొత్తం కూడా పీసెస్ని మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసి అలానే ఉంచుతా. కొంతమంది వేరే ప్రాసెస్లో చేస్తారు, నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. ఫిష్ పులుసు అనేది డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో చేయొచ్చు, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. నేనైతే ఈ మెథడ్లో చేస్తాను, నాకు చాలా బాగా నచ్చిద్ది. అలానే చాలా ఈజీగా కూడా అయిపోతుంది ఈ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఒకవేళ వేరే విధంగా చేస్తే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, దీనికోసం నేను ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి రెండు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ముందుగా మనం ఫిష్ పీసెస్ని కడిగాం కదా, అవి వేరొక గిన్నెలోకి తీసుకుని కొద్దిగా కారము, అలానే కొంచెం సాల్ట్, మన రుచికి సరిపడినంత సాల్టు కారము వేసి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి, ఒక పావు టీ స్పూన్ అంతా. పసుపుతోనే కడిగాం కాబట్టి మనం వేసినా కొద్దిగా వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే కొంచెం వేసుకోండి బాగుంటుంది. ఇలా మంచిగా పీసెస్కి పట్టేటట్లు అంతా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పీసెస్కి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది.
అలానే ఈలోపు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని మనం పులుసు చేస్తున్నాం, చేపలపులుసు కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువనే పోసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అలానే ఇంకొక ఆనియన్ని సెపరేట్గా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కూడా కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకొని కొద్దిగా డీప్ డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగిపోకూడదండి, పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలుపుతూ వేయించుకుంటే మనకి మంచిగా పచ్చి వాసన అనేది పోతుంది. చెప్పాను కదా, ఈలోపే మనం చింతపండుని ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈలోపు మనకి ఇది వేగిపోతుంది. అందులోనే నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా పడుతున్నానండి అల్లం పేస్ట్ని. అల్లం పేస్ట్ అల్లం ప వెల్లుల్లి పేస్ట్ పట్టి వేసాను. నాన్ వెజ్ కర్రీస్లో ఏదైనా కానీ అప్పటికప్పుడు మనం పేస్ట్ చేసి వేసుకుంటే మనకి ఆ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగా వస్తుంది. అలానే స్మెల్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా ఇందులో వేసి ఎక్కువ కలపకుండా ఇలా లైట్గా అంతా కలిసేటట్లు ఒక్కసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉడికించుకోవాలి. ఫిషెస్ ఎక్కువసేపు కలిపితే మనకి ముక్కలు ముక్కలుగా విరిగిపోతుందండి, ఎందుకంటే ఫిష్ చాలా త్వరగా ఉడికిపోతుంది. అలా మన మసాలాలన్నీ పట్టే వరకు కొంచెం ఒకసారి కదిపి ఇలా ఉడికించుకుంటే మనకి వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. తర్వాతకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు గుజ్జు మొత్తం రసం మొత్తం తీసుకున్న తర్వాతకి ఇందులో పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ కదపకూడదండి, ఎందుకంటే ఇప్పటికే ఎక్కువ కదిపితే ఏమవుతుందంటే మనకి ముక్కలు మొత్తం చిరిగిపోయినట్టు చిన్న చిన్న పీసెస్గా విడిపోయినట్టు అవుతాయి. ఇలా మూత మూసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. మీకు వాటర్ కొద్దిగా ఎక్కువ అనిపిస్తే కనుక మీరు దగ్గర దగ్గరగా five to ten minutes high ఫ్లేమ్లో ఉడికించారనుకోండి, పీస్ ఎక్కువ ఉడకకుండా వాటర్ అనేవి తగ్గిపోయి గుజ్జులాగా వచ్చేస్తుంది.
చూసారు కదా, ఇలా మూత మూసి ఉడికించుకోండి. ఒకవేళ వాటర్ మీకు ఎక్కువ అని అనిపిస్తే కనుక ఇట్లా మూత తీసేసి ఉడికించుకొని మీకు మంచిగా ఉడికిపోతుంది కర్రీ అనేది. ఫైనల్గా ఇలా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కర్రీలో, ఫిష్ కర్రీలో ఎప్పుడైనా కానీ లాస్ట్కి వేస్తే కనుక ఆ స్మెల్ చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది కరివేపాకు స్మెల్కి అయితే ఈ ఫిష్ కర్రీ. ఎక్కువ నీళ్ళు నీళ్ళలాగా కాకుండా గ్రేవీ లాగా మంచిగా వస్తుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే మనకి అల్లం పేస్ట్తో పాటు ఆనియన్ పేస్ట్ కూడా వేస్తే ఏమవుతుందంటే గ్రేవీ మంచిగా వస్తుంది. నేను అందుకే ప్రతి ఒక్క కర్రీలో కూడా నేను ఆనియన్ పేస్ట్ వేస్తాను. వాటర్ వాటర్ ఉండదు. పులుసు అంటే వాటర్ వాటర్లా లేకుండా గ్రేవీ లాగా ఉంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం మెంతుల పొడి వేయండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని కూడా వేస్తే ఈ ఫ్లేవర్ అనేది బాగా అనిపిస్తుంది ఫిష్ కర్రీకి. ఫైనల్గా కొంచెం మనకి కొత్తిమీర పైన చల్లుకుంటే చాలా బాగా రెడీ అయిపోతుంది ఫిష్ కర్రీ. ఈ టైంలో మనం ఇలా కదపాలి కానీ గరిటెలతో కదిపితే కనుక చిరిగిపోయినట్టు అవుతుంది పీస్. అలా కాకుండా మీరు ఇలా కదుపుకోండి. ఇలా అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని ఉత్తదే తిన్నా కానీ చాలా బాగుంది. అలా కాకుండా రై వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే ఇంకా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు వేరే ఏదన్నా మెథడ్లో చేస్తే కనుక నాకు ఆ మెథడ్ని కూడా కామెంట్ చేయండి. అలానే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మీరు వెంటనే క్లిక్ చేసి చూసేయచ్చండి నా వీడియోస్ అన్నీ కూడా. అలానే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.